నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ అధికారులు, పసుపు వ్యాపారులు ఇద్దరూ కుమ్ముక్కై రైతులకు తీవ్ర నష్టం తీసుకొస్తున్నారని అఖిల భారత ఐక్య రైతు సంఘం భావిస్తూ ఉంది, నిర్ధారించాం. ఎందుకంటే ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన అట్లాగే తిరిగి మార్చిలో కూడా వ్యవసాయ మార్కెట్ని మేము పరిశీలించి వ్యాపారులు మొండితనంతో వ్యాపార సంఘాలు సిండికేట్ అవతారం ఎత్తి బయట రాష్ట్రాల నుంచి ఏదైతే ఇనాం పద్ధతుల్లో కోడింగ్ చేయకుండా అడ్డుకుంటున్నారని, సాంగ్లీ మార్కెట్తో ధరతో పోలిస్తే వ్యత్యాసం ఐదు వేల రూపాయల క్వింటాలకు తక్కువ ఉందని, ఇవన్నీ కూడా కృత్రిమంగా ధర తగ్గిస్తున్నారని చెప్పేసి కలెక్టర్ గారికి రైతుల్ని నిండా ముంచే తీర్మానం అయితే వ్యాపార సంఘాలు చేసుకున్నాయో ఆ కాగితాన్ని కూడా మేము కలెక్టర్ గారికి ఇచ్చాం. స్పందన లేదు, కనీసం మీటింగ్ లేదు. ఆ వెలుగులో ఆ నేపథ్యంలో ఈ మూడు రోజుల నుంచి కొనుగోలు చేయడానికి బంద్ చేశారు. ఈరోజు ఎన్ని రోజులు ఉండాలని చెప్పేసి మార్కెట్ యార్డ్ నుంచి వందలాది మంది రైతులు రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వం పైన మండిపడ్డరు, వ్యాపారుల పైన మండిపడ్డరు. ఇది వాస్తవానికి వ్యాపారులపైన చర్య తీసుకోవాల్సిన అధికార పార్టీ, అధికారం, అధికారులు నిర్లక్ష్యమే దీనికి కారణం. కాబట్టి ఈ ఆందోళనకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. పదిహేను వేల రూపాయల మద్దతు ధర ప్రకటించాలని, రాష్ట్ర ప్రభుత్వం వెయ్యి రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే సిండికేట్ అవతారం ఎత్తడానికి ప్రధాన కారణమైన కారణమైన వ్యాపారులపై చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రైతాంగానికి అఖిల భారత ఐక్య రైతు సంఘం అండగా ఉంటుందని చెప్పేసి మేము స్పష్టం చేస్తూ ఉన్నాం.